చిన్నది వెయ్యి రూపాయలు తెలుసు
వేస్ట్ అది తెచ్చుకొని అయిపోయి మస్తు ట్రై చేసినామే.
డ్రాలో ఐదవ జత అండి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామకృష్ణారెడ్డి గారు, పైపాడు గ్రామం, మండలం వడ్డేపల్లి అండ్ కమాండ్ గోవింద్ గారు, విజ్ఞాన గ్రామం, మల్లకల్ మండలం, గద్వాల జిల్లా.
అయిపోయి చేయండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ జమ్మన్న గారి ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. డ్రాలో ఆరో జత మొలక నాగేష్ గారు, చంద్రవాడ గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు సిద్ధంగా ఉండాలని.
మేడం లేకపోతే బండలు లేవదు. అది లేచి తీసుకోమన్నది లెక్క, అది అందుకే చెప్తారు అట్లా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కమాండ్ జత కుడివైపు రామకృష్ణారెడ్డి గారు, ఎడమ వైపు గోవింద్ గారని జోగులాంబ గద్వాల జిల్లా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
మంచి ఏం కేక్ మరి అతను ఒక డెబ్బై కిలోలు ఎక్కుతుందా? అని మళ్ళీ జర ఉరికినాక కొంచెం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఎక్కిన వాళ్ళు కాదు, అప్పుడు జిమ్ములు జిమ్ముతారు అట్లా కొంచెం.
రాలో ఆరవ జత మలక నాగేష్ గారు దయచేసి సిద్ధంగా రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. కమాండ్ జత కుడివైపు వడ్డేపల్లి మండలం, ఎడమ వైపు మల్లకల్ మండలం అని జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా అండి.
చూడమేలు.
ఆరు పనులు నాలుగు పనులు
నాలుగు నాలుగు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. ఆ
పందాలు లేకుండా తలుపుకొస్తుంది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రామకృష్ణారెడ్డి గారు అండ్ కమాండ్ గోవింద్ గారండి, గద్వాల జిల్లా.
అదే దానికి మాత్రం లేకున్నావు. ఇది యాట కరెక్టే ఉంది కదా.
కరెక్టే ఉంది.
ఇదేం అది బాకే.
బెదిరితే అన్న బలిస్తాడు.
ఆ
రామున్న మంచి పని పోతుందా? అనుకున్నాడు కూడా
అది
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆ ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
అట్లే ఉండదు కానీ కొట్ట కొడితే అల్లిపోతే ఊరికే వేస్ట్. అదేం మేలు ఆ బక్కది, అదేం పోతుందబ్బా అని అనుకుంటుంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఊరికి ఊరికే చూడు అల్పగా
రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి కూడా ఈ జత.
ఈ రౌండ్ బాగురికే బాగా అది పెద్దదే వెనక పడుతుంది చిన్నదానికన్నా. మళ్ళీ ఆట కరెక్టే ఉంది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! ఆ!
ఈడ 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 మెత్త కొట్టండి, ఇంకోతను కూడా గిదేడతాడు, ఇంకోతను కూడా మళ్ళీ దెబ్బ పెడుతున్నాను.
చేతులేకు.
జమీన్కి ఇంత సరిపోతుంది మళ్ళీ.
అవునా?
ఇది మన నూట ఒకటి మూపు లేక ఊపున్నారు కానీ ఇది పోయలేడు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో రాదు అనుకొచ్చి
పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి కూడా.
నువ్వు తినరా, నేను తినొచ్చిన ఇంటికాడ.
ఆ
అవు కదా. అరే తినరా, ఈయన ఉన్న
డ్రాలో ఆరో జత మొలక నాగేష్ గారు, చంద్రబండ, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరావాలండి. సమయం ఐదు నిమిషాలు.
వస్తారని.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఫీట్ల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఈ జత ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది జిమ్
ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
కాలువ పిల్లలు పోతున్నారు కాళ్ళు. అది కష్టమైన పట్టించడు, అది పట్టదు.
సమయం నాలుగు నిమిషాలు.
అరే ఏమో.
పదకొండు పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు. బాబు రెండు కింద వాడదేనా? రెండవ స్థానానికి ఈ జత ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ ఆ సమయము ఆఖరి మీకు మూడు నిమిషాలు. ఆ పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మన ఈ చివరి రావాలా, తిరగాల. ఇరవై మూడు అడుగుల మూడున్నర అంగుళం అని.
నీ అమ్మ అది ఎక్కడికి వస్తుంది?
సమయం రెండు నిమిషాలు. అన్న వాటర్ ట్యాంక్ జయనా, డ్రైవర్ జయన్న గారు వాటర్ ట్యాంక్ కావాలా?
దాన్నే ఏం చేస్తున్నాను ఫస్ట్.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి ఇరవై మూడు అడుగుల మూడున్నర అంగుళం లాగితే మూడవ స్థానం అని అవకాశం ఉందని మూడవ స్థానానికి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా జరగాల. ఇరవై మూడు అడుగుల మూడున్నర అంగుళం అని.
రాండి రాండి.
సమయం మీకు ఒకే ఒక్క నిమిషము. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు నలభై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి నలభై అడుగుల ఏడున్నర అంగుళం లాగితే రెండవ స్థానం అండి. ముప్పై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాలండి. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు.
నీడకేసుకున్నా వేసుకో నీడకే. ఇది అయిపోయినా వేసుకో.
అన్నీ తీసుకో, కుర్చీ కూడా డబ్బా ఇట్లా అనేది. ఏ ఇద్దరు నేను ఎందుకు అనుకో దానికి.
పదహారు పట్టెలు పూర్తి చేసి నూట యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఒక వంద యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రామకృష్ణారెడ్డి గారి కమాండ్ గోవింద్ గారు గద్వాల వారి ఎట్లా చెప్తాండి.